రైతు బాంధవుడు, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి అయినటువంటి నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో బండలాగుడు శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో ఈ రోజు నెల్లూరు నడిబొడ్డున ఈ యొక్క బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి అయినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో బండలాగుడు పోటీలను ప్రారంభించడానికి మన ముందు సిద్ధం. హలో విజిలేయాల ఆడికి రా, ఆడికి రండి, ఆడికి రావాలా?
పక్కరా బాబాయ్, పక్కరా పక్కరా.
హలో హలో సీనియర్స్ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేస్తారు. షార్ట్ ఎడమ వైపు, రైట్ సైడ్ రూరల్. ఆ పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఆహాహాహా. చూడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు టంగు. సీనియర్స్ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ. ఆ! కేక! ఆహా! మేము రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతు రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా. మీ చెప్పలు. ఆ! ఆహా! ఆ! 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 రావాలి. ఆ! ఆహా! కేక! కెవ్వు కేక! ఆహా! ఆహా! యాభై వేల రూపాయలు, రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు.
అమ్మ కొద్ది కిందకి దిగమ్మా, మెట్టు దిగమ్మా.